Welcome back to Sarika cool videos అండి. ఈరోజు నేను మీకు మేక పొదుగు గడ్డలు చూపిస్తానండి. ఈ గడ్డల్ని ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలుస్తారు. ఇవేంటంటే ఈ చెట్టుకి ఈ గడ్డలు వస్తూ ఉంటాయండి ఇవి. అంతేకాకుండా ఆ చెట్టు ఎండిపోయిన తర్వాత కింద తవ్వితే కూడా చాలా పెద్ద గడ్డ వస్తుందన్నమాట. లైక్ మనకేంటంటే కందగడ్డ అయితే ఎలా ఉంటుందో అంత పెద్ద గడ్డ అయితే వస్తుందన్నమాట. దానిని కూడా ఏంటంటే బాయిల్ చేసుకొని తింటామండి. ఇవి ఉడకపెట్టుకొని తినొచ్చండి, కాల్చుకొని కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. చెట్టు చూపిద్దామంటే మొత్తం ఇలా ఎండిపోయిందండి, తీగల్లాగా అల్లుకుని పోతుందన్నమాట. వాటికి ఇప్పుడు చూపించిన గడ్డలు అనేవి ఇట్లా కాస్తూ ఉంటాయి. ఈ చెట్టు ఎండిపోయింది కదండి, ఇప్పుడు తవ్వితే కూడా మనకి ఏంటంటే ఒక పెద్ద గడ్డ అనేది వస్తుందండి. ఇదిగోండి, ఆ చెట్టు మొత్తం ఇట్లా ఎండిపోయింది అనమాట. నా జాన్ చెట్టు అండి, నేను చిన్నప్పుడు వేసుకున్న జాన్ చెట్టు. మీరు ఈ గడ్డల్ని చూసుంటే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో వీటిని ఏమని పిలుస్తారు అనేది కూడా నాకు కామెంట్ చేయొచ్చండి. Thanks for watching అండి.
అందుకే.